గౌరవనీయులు మేధావి తెలంగాణ పోరాట యోధులు MLC professor doctor Dasoju Shravan గారికి, కోనేరు కోనప్ప గారికి, మిగతా నాతో పాటు వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులకు, మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా జై తెలంగాణ. మరి మిత్రులారా, ఈరోజు చాలా బాధాకరమైన రోజు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అన్న ఒక విప్లవాత్మకమైన నినాదంతో 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలను ఉత్తేజపరిచి అసాధ్యం అనుకున్న తెలంగాణ కలను సుసాధ్యం చేసిన కేసీఆర్ గారికి ఈరోజు అదే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలనలో మరి తెలంగాణ పోలీసులు తెలంగాణ సాధకులైన కేసీఆర్ గారికి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారికి పోలీస్ స్టేషన్కు రమ్మని నోటీస్ ఇవ్వడం నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ట్యాపింగ్, నిజానికి ట్యాపింగ్ చట్టబద్ధమని 1885వ సంవత్సరంలోనే telegraph act, Indian telegraph act section 5 clause 2లో చాలా స్పష్టంగా చెప్పబడ్డప్పటికీ కూడా సాక్షాత్తు దేశ దివంగత ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పార్లమెంటు వేదికగా టెలిఫోన్ ట్యాపింగ్ దేశ భద్రత కోసం, మనీ లాండరింగ్ ఆపడం కోసం, పన్నుల ఎగవేతను ఆపడం కోసం అని చెప్పినప్పటికీ, అదేవిధంగా నేడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాదవశాత్తు ముఖ్యమంత్రి అయి తెలంగాణకు ఒక భారంగా మారిన రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో చిట్చాట్లో ట్యాపింగ్ చట్టబద్ధమే, ట్యాపింగ్ జరుగుతూనే ఉంటుందని చెప్పినప్పటికీ కూడా కక్షతోని దౌర్జన్యంగా చాలా వివక్షతోని మొదటి సిట్టు వేసి దాంట్లో ఏమీ తేలనప్పటికీ కూడా మళ్ళీ కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లతో రెండవ సిట్టు వేసి ఈరోజు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, ఇంకా చాలామంది సీనియర్ నాయకులకు నోటీసులు ఇచ్చి వాళ్ళను సాక్షులు అనే పేరు చెప్పి 9 గంటల పాటు పోలీస్ స్టేషన్లలో చిత్రహింసలు పెట్టి మానసికంగా కుంగదీసే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అది చాలదా అన్నట్టుగా మళ్ళీ ఈరోజు తెలంగాణ సాధకులు, తెలంగాణ జాతిపిత మరి కేసీఆర్ గారికి కూడా ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో పోలీస్ స్టేషన్కి రమ్మని రావడం జరిగింది, ఇవాళ పిలవడం జరిగింది. అంటే తెలంగాణలో ఈ కక్షపూరిత రాజకీయాలు రేవంత్ రెడ్డి ఏ విధంగా చేస్తున్నారనేది తెలంగాణ ప్రజలకు చాలా క్లియర్గా అర్థం కావాలి.
నిజానికి సిట్టు వేయాల్సింది ఎవరి మీద? నోటీసులు ఇవ్వాల్సింది ఎవరికి? నోటీసులు ఇవ్వాల్సింది రేవంత్ రెడ్డికి. నోటీసులు ఇవ్వాల్సింది రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఉన్న మంత్రులకు. నోటీసులు ఇవ్వాల్సింది కాంగ్రెస్ నాయకులకు. తెలంగాణ సంపదను దోపిడీ చేసుకుంటూ మూటల రూపంలో అందుకుంటున్న ఢిల్లీలో ఉండే కాంగ్రెస్ పెద్దలకు నోటీసులు ఇవ్వాలి. తెలంగాణ సంపదను, కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమిటి? తెలంగాణ సంపదను దోపిడీ జరుగుతూ ఉంటే ఆ దోపిడీని అడ్డుకోవడం కోసం రాత్రింబవళ్ళు పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, వాళ్లకు మార్గదర్శనం చేస్తున్న కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తున్నారు. అంటే ఈ ఇంత కక్షపూరిత రాజకీయాలు ఇలా తెలంగాణలో వచ్చినాయి, మీరు ఒకసారి చూడాలి. ఇలా నేను రెండవ పాయింట్, చివరి పాయింట్ ఒకటే చెప్తున్నా. ట్యాపింగ్ అనేది చట్టబద్ధంగా, గోప్యనీయంగా పోలీసు శాఖ తనంతటికి తాను చేసుకునే వ్యవహారం. ఏ ముఖ్యమంత్రి, ఏ రాజకీయ నాయకుడు కూడా ట్యాపింగ్ ఏ విధంగా జరుగుతుందో తెలియదు, తెలిసే అవకాశం లేదు. ఏ అధికారి కూడా నేను ఈ విధంగా సమాచారం సేకరిస్తున్నా అని చెప్పేసి ఏ ముఖ్యమంత్రి కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ చెప్పడు, చెప్పడం చట్ట వ్యతిరేకం. అలాంటప్పుడు కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం ఏంటి? అలాంటప్పుడు హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం ఏంటి? అలాంటప్పుడు కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం ఏంటి? సంతోష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం ఏంటి? 350 మంది సాక్షులను రాత్రింబవళ్ళు చిత్రహింసలు పెట్టి వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే విధంగా అశ్లీలమైన థంబ్నెయిల్స్ మీడియాలో ప్రచారం చేసి వాళ్ళ వ్యక్తిత్వ హననం చేసిన కూడా మరి ఈరోజు వాళ్లకు ఈ పొలిటీషియన్స్ పేర్లు ఎక్కడ కూడా రాలేదు. కానీ కసితోని ఎట్లన్నా చేసి నేను గతంలో జైలుకు పోయినా కాబట్టి 50 రోజులు 60 రోజులు ఓటుకు నోటు కేసులో దొంగతనంగా నేను ఓట్లు కొనుక్కుంటుంటే లంచం ఇస్తుంటే పట్టుబడ్డా కాబట్టి ఆ కసితోని ఈరోజు కేసీఆర్ కుటుంబాన్ని కూడా జైలుకు పంపించాలన్న కక్షతోని ఈర్ష్యతోని ఇలా రేవంత్ రెడ్డి గారు ఈ పని చేస్తా ఉన్నారు. చివరిగా ఒక్కటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం రోజులు దగ్గర పడ్డాయి. గతంలో పంచాయతీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే మీ పార్టీకి బుద్ధి చెప్పినరో ప్రజలు, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్తున్నా, అంతకన్నా ఘోరంగా మీ దోపిడీ కొట్టాలను దగ్ధం చేయబోతా ఉన్నారు, మిమ్మల్ని గద్దె దించబోతా ఉన్నారు, మీకు మూతోడ్ జవాబు ఇవ్వబోతా ఉన్నారు. అందుకొరకే నేను మళ్ళీ తెలంగాణ ప్రజలందరినీ కూడా గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నా. కేసీఆర్ గారు తెలంగాణ సాధకులు. కేసీఆర్ గారు పోరాటం చేయకపోయింటుంటే తెలంగాణ వచ్చేది కాదు. కానీ అలాంటి తెలంగాణ సాధకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా గద్దె దించడానికి అందరూ తెలంగాణ ప్రజలు పార్టీలకు అతీతంగా ఏకమై వాళ్ళను గద్దె దించాలని చెప్పి కోరుకుంటూ, మరి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, మొత్తం తెలంగాణ ఉద్యమకారుల పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి సంఘీభావంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి జై తెలంగాణ.